జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన. గత అక్టోబర్ గాంధీ జయంతి రోజు, గ్రామ స్వరాజ్ రోజు గూడూరు మండలం కంగడ గ్రామ పంచాయతీలో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాన్ని మేము టీడీపీ నాయకుడు, మండలాధ్యక్షుడు ఆ నిధులు దుర్వినియోగం చేయడం మేము అడగడం జరిగింది. దానికోసం మా ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మల్ని, ఫ్యామిలీని విచక్షణ రహితంగా చెప్పలేని విధంగా తిడతాం జరిగింది. దాని రికార్డు రూపంలో అన్ని పార్టీలు, తెలుగుదేశం, జనసేన అన్ని పార్టీ నాయకులు, స్టేట్ లెవెల్ నాయకులకి వివరించడం జరిగింది. కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. అది జరగకుండానే మరలా ఈ జనవరి 20వ తారీఖు రోడ్ల ఓపెనింగ్ అదే చేయడం మేము ఎమ్మెల్యే గారిని అడిగించి నేను ఆత్మహత్య కూడా చేసడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. మా గోడు వినపడ కూడా క్షేత్రస్థాయిలో జరిగే అన్యాయాలు, అక్రమాలు కూడా పార్టీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి ఇది కూటమికి ఇబ్బంది చేయడం పార్టీకి వ్యతిరేకం, కూటమికి వ్యతిరేకం కాదు. జనసేన పార్టీని బతికించుకోవడానికి, ఆత్మగౌరవం దెబ్బతీయకుండా ఉండడానికి చేసే ఒక కార్యక్రమే తప్పనిచ్చి కూటమి ప్రభుత్వానికి దెబ్బతీసే కార్యక్రమం దీని ముఖ్య ఉద్దేశం కాదు. దయచేసి మా జనసేన పార్టీ నాయకులు కూడా పట్టించుకొని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి గ్రౌండ్ లెవెల్లో జరిగే, క్షేత్రస్థాయిలో జరిగే ప్రతి ఒక్క కార్యకర్త అన్యాయాన్ని, అక్రమాలని పార్టీ దృష్టికి తీసుకెళ్లి, సమన్వయ పాలన జరగట్లేదు ఇక్కడ. ఒక ఎఫ్ఐఆర్ కట్టాలని కూడా పోలీస్ జనసేన మాట వింటలేదు. ఒక్క ఒంటెద్దు పోకడ అయిపోయింది నియోజకవర్గాల్లో. జనసేన పార్టీని పట్టించుకోలేరు, ఎవరో లేరు. ఆత్మహత్య చేసుకున్న కార్యకర్తకి దిక్కు లేకపోతే రేపు సామాన్య కార్యకర్త పార్టీకి ఎలా వస్తాడు అనే విధంగా కూడా జనసేన పార్టీ నాయకులు కూడా ఆలోచించాలి దీని గురించి. బాధ పార్టీని ఏదో కించపరచాలని కానీ, కూటమి దెబ్బతీయాలని కానీ మాకు ఉద్దేశం లేదు. మా ఆత్మగౌరవం జనసేన పార్టీ రాబోయే తరాలు, ఈ ఒక్క నిరాహార దీక్ష 10 తరాల పాటు ప్రతి జనసైనికుడు కూడా ఆదర్శంగా కావాలి. ప్రతి కార్యకర్తను కూడా పట్టించుకోవాలని కూటమి తెలియజేసుకున్నాం. అంతేగాని ఎవరికి వ్యతిరేకంగా. జై జనసేన.